నది ఒడ్డున ఇల్లు. ఓర్పా వృద్ధురాలు. ఈమెకు సొంతవారంటూ ఎవరూ లేనందున ఒంటరిగా అద్దె ఇంట్లో ఉంటూ రొట్టెలు చేస్తూ గ్రామాలలో అమ్ముతూ అద్దె చెల్లిస్తూ జీవనం సాగిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఓర్పాకు ఆరోగ్యం బాగాలేక ఇంట్లో పడుకుని ఉంటుంది. అది గమనించి తన ఇంటి ప్రక్కన సలోమి ఓర్పా వద్దకు వస్తుంది. ఓర్పా, నీవీరోజు రొట్టెలమ్మడానికి ఎందుకు వెళ్ళలేదు? మధ్యాహ్న సమయం అవుతున్నది, ఇంకా పడుకుని లేవనే లేదు. ఆరోగ్యమేమైనా బాగాలేదా? సలోమి, నాకు వయసు మీద పడిన కొద్దీ పని చేత కావడం లేదు. రొట్టెలు చేసి గ్రామాలలో తిరిగి అమ్మాలంటే ఓపిక సరిపోవడం లేదు. కాని నేనుంటున్నది అద్దె ఇంట్లో. నెల ఆఖరికి అద్దె చెల్లించకపోతే నన్నింటి నుండి బయటికి పంపించేస్తారు అని చెప్పి ఓర్పా బాధపడుతూ ఉంటుంది. ఓర్పా తన అద్దె గురించి చెబుతూ ఉండగా సలోమికి ఒక ఉపాయం వస్తుంది. ఓర్పా, నేనిలా అంటున్నానని ఏమీ అనుకోకే. నీలా ఎవరూ లేని ఒంటరి మహిళలకు వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అందులో ఉండడానికి నివాసం, కడుపు నిండా భోజనం పెట్టి కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. నీ ఒక్కదానివే కాదు, నీలా చాలామంది ఉంటారులే. నాకు తెలిసిన వాళ్ళు అక్కడున్నారు, మాట్లాడమంటావా? ఆ మాటలు విన్న ఓర్పాకు కోపం వస్తుంది. నాకెవరూ లేరన్న మాట వాస్తవమే, కాని నాకా ప్రభువున్నాడు. ఆ ప్రభు ఉండగా నేనెలా ఒంటరి దానినవుతాను? అయినా నాకు ఖాళీగా కూర్చొని తినడం అస్సలు నచ్చదు. నా ఒంట్లో ఓపిక, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు కష్టపడతాను. నా కష్టం మీదే నేను బ్రతుకుతాను తప్ప ఒకరు ఉచితంగా పెట్టే తిండిని తిని నేను బ్రతకలేను అంటూ సలోమికి సమాధానమివ్వడంతో సలోమికి కోపం వచ్చి, ఏదో ముసలావిడ కదా, ఆరోగ్యం బాగాలేక బాధపడుతుందని నేను మంచి ఉపాయం చెబితే ఈమెకి ఎంత పొగరు, ఎంత పొగరుతో సమాధానం చెబుతుంది. అయినా ఎవరు ఎలా పోతే నాకెందుకులే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సలోమి. సలోమి వెళ్ళిపోయాక ఓర్పా ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటుంది. తండ్రి యేసయ్యా, నేనొంటరి దానినంటున్నారు, నాకు నీవు తోడున్నావని వీళ్ళందరికీ తెలియజేయు. నేను చేసే ప్రతి పనిలో నాకు తోడుండి నన్ను గెలిపించు నాయనా అంటూ ప్రార్థన ముగిసిన తర్వాత ఆ రోజు రాత్రి ఓర్పా నిద్రిస్తూ ఉండగా ప్రభువు తన కలలోకి కనిపిస్తాడు.
అమ్మ ఓర్పా, నీవు ఎవరూ లేరని చింతించకు. నీవు నా బిడ్డవు. నీకొక కుటుంబాన్ని జత చేస్తాను. అచ్చట నీవు వెళ్ళావంటే అక్కడ వాళ్ళందరూ నిన్ను కన్న తల్లివలె చూసుకుందరు. నీవచ్చటకు వెళ్ళడం నీకు ఇష్టమేనా?
అని అడగ్గా ఆ మాట అనగానే పడుకున్న ఓర్పా నిద్రలేచి కూర్చొని ప్రభువుకు నమస్కరించి, తండ్రి ప్రభువా, నీ నుండి నాకు సహాయం ఏమీ వద్దు, నీవు నాకు తోడుండు చాలంతే అంటూ ప్రభువుని వేడుకుంటుంది.
మరో దినము కాస్త ఓపిక తెచ్చుకుని లేచి రొట్టెలు చేసి గ్రామంలో అమ్మడానికని వెళ్తుంది. కాని ఆ రోజు గ్రామమంతా తిరిగినా రొట్టెలు అమ్ముడుపోవు. బాధతో దీనంగా ఇంటికొచ్చి కూర్చుంటుంది. ఇంట్లోకెళ్ళి అలసటగా నిద్రపోతుంది. ఓర్పా నిద్రించుచున్న సమయంలో ప్రభువు వెళ్ళి కలలోకి వస్తాడు.
అమ్మా ఓర్పా, నీవు నా మాట విను. నీకంటూ ఒక మార్గం చూపిస్తాను. ఇటువంటి కష్టాలన్నీ పోయి సుఖాంతమైన జీవితాన్ని అనుభవించు
అంటూ ప్రభువు తనకి అర్థమయ్యే విధంగా చెబుతాడు. అయినా కాని ఓర్పా దేనికి చెలించకుండా ఉదయాన్నే నిద్రలేచి మరలా రొట్టెలు చేసి గ్రామాలలో అమ్మడానికని వెళ్తుంది. ఆ రోజు కూడా రొట్టెలేమీ అమ్ముడు పోకపోవడంతో ఇంటికొచ్చి బాధపడుతూ ఉంటుంది. ఓర్పా తన మనసులో, గత కొన్ని రోజుల నుండి రొట్టెలు అమ్ముడు పోవడం లేదు. రొట్టెలు అమ్ముడు పోని ఎడలా నాకు డబ్బు రావడం లేదు. ఈరోజు ఇంటి అద్దె కట్టాలి. అద్దె కట్టకపోతే ఇంటి యజమాని ఊరుకోడు అంటూ బాధపడుతూ ఉండగా ఇంటి యజమాని సాల్మన్ వస్తాడు.
అమ్మా, నీవు ఈరోజు ఇంటి అద్దె కట్టాలి. తొందరగా డబ్బు తీసుకొనిరా, నాకు వేరే పనుంది.
ఆ మాటలు ఓర్పా విని భయంతో, నాయనా, కొన్ని రోజుల నుండి నేను చేసిన రొట్టెలు అమ్ముడు పోక చాలా ఇబ్బంది అవుతుంది. కాస్త రెండు రోజుల సమయం ఇవ్వు నాయనా, ఎలాగైనా నీ డబ్బు సర్దుబాటు చేస్తాను. కోపంతో సాల్మన్,
రెండు రోజులు లేదు, ఏమీ లేదు. ఏదో ఒంటరి ముసలమ్మ అని జాలిపడి ఇల్లు అద్దెకిస్తే అద్దె చెల్లించినప్పుడు నీవు నా ఇంట్లో ఉండొద్దు. తక్షణమే ఖాళీ చేసి ఇక్కడి నుండి వెళ్ళిపో
అంటూ కోపగిస్తాడు. ఇక సాల్మన్ అన్న మాటలకు ఓర్పా ఏడుస్తూ, నాయనా, తల్లిలాంటి దాన్ని అడుగుతున్నాను, ఈ ఒక్కసారి గడువివ్వు నాయనా. మరుదినము ఇంటద్దె చెల్లించకపోయిన ఎడల నేను బయటకు వెళ్ళిపోతాను అంటూ వేడుకుంటుంది. ఓర్పా పడే బాధని చూసి,
తల్లిలాంటి వారు అన్నారని ఈ ఒక్కసారి మీకు సమయం ఇస్తున్నాను. రేపటి రోజు నాకు ఇంటి అద్దె కట్టని ఎడల తక్షణమే ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకో
అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సాల్మన్ వెళ్ళిపోయాక ఓర్పా ఆలోచనలలో పడుతుంది. రేపటి రోజు నేనింటి అద్దె చెల్లించకపోతే అనుకున్న విధంగా ఇంటి నుండి బయటికెళ్ళిపోతాను. ఆ ప్రభువు దయ వల్ల రేపైనా వ్యాపారం మంచిగా జరగాలి అంటూ మరుదినము ఉదయాన్నే నిద్రలేచి ఆ ప్రభువుకి స్తుతించి రొట్టెలు చేయడం మొదలు పెడుతుంది. కాసేపటికి రొట్టెలు పూర్తయిన తర్వాత అమ్మడానికని గ్రామంలోకి వెళ్తుంది. అమ్మా, రొట్టెలమ్మా, రొట్టెలు, నేతి రొట్టెలు చాలా రుచిగా ఉంటాయి, తీసుకోండమ్మా, తీసుకోండి అంటూ అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విని నయోమి బయటకొచ్చి, అమ్మా ఆగండి అంటూ అరవడంతో ఓర్పా ఆగుతుంది. అమ్మా, రొట్టెలు చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి, తింటే ఇంకెంత రుచిగా ఉంటాయో.
అని తాను కొన్ని రొట్టెలు తీసుకుని డబ్బిస్తుంది. గ్రామంలో సాయంత్రం వేళ వరకు తిరిగినా కాని ఇంకా ఎవరు కూడా తీసుకోరు. చేసేదేమీ లేక ఓర్పా ఇంటి దగ్గరికి వచ్చి వచ్చిన డబ్బుని లెక్కించగా ఇంటి అద్దెకు డబ్బు సరిపడా రావు. అంతలో సాల్మన్ రానే వస్తాడు.
ఏవమ్మా, ఈరోజు డబ్బిస్తానన్నావు, ఇంకా ఎంతసేపు? తీసుకొనిరా
అని గంభీరంగా అంటాడు. అయ్యా, నన్ను క్షమించు, డబ్బు సర్దుబాటు కాలేదు. నేను మీకిచ్చిన మాట మేరకు ఇంటి నుండి వెళ్ళి అంటూ తన బట్టల మూటని తీసుకుని ఇంటి నుండి వెళ్తూ ఉంటుంది. కన్నీరు పెట్టుకుంటూ అడవి మధ్యలో నుండి వెళ్తూ ఉండగా, నాకు నా అనుకున్నవారు ఎవరూ లేరు, ఎవరి దగ్గరికి వెళ్ళి నేను తలదాచుకోవాలి అంటూ కుమిలిపోతూ ఉంటుంది. అదంతా గమనిస్తున్న ప్రభువు ప్రత్యక్షమవుతాడు.
అమ్మా ఓర్పా, ఇప్పటికైనా నేను చెప్పిన మాట విను. ఈ కష్టాన్ని నుండి నీకు సుఖాన్ని ప్రసాదిస్తాను
అని ప్రభువు అనగా, నన్ను క్షమించు నా తండ్రి, ఎవరికి కలగని అదృష్టం నాకు దర్శనమిచ్చి కలిగించావా తండ్రి అంటూ తండ్రికి నమస్కరించి, అయ్యా ప్రభువా, నేను కష్టజీవిని, నా తుది శ్వాస వరకు నేను కష్టపడుతూనే ఉంటాను, నేను ఎవరి సహాయం తీసుకోను, నన్ను క్షమించు తండ్రి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది గమనించిన ప్రభువు,
నేను సహాయం చేయడం నా ధర్మం. ఆ సహాయం నా బిడ్డ వద్దనడం ఆమె ధర్మం. అందరూ నా బిడ్డలే. నా బిడ్డలు కష్టాలు పడుతుంటే నేనెలా చూడగలను? నా బిడ్డకు ఏదో ఒక మార్గం నేను చూపించాలి
అంటూ మాయమైపోతాడు. ఓర్పా వెళ్తూ ఉండగా నదీ తీరం కనిపిస్తుంది. అక్కడ ప్రదేశం చాలా బాగుండడంతో ఓర్పా తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ ప్రదేశం చాలా బాగుంది, ఇక్కడ నేను ఉండటానికి ఒక చిన్న గుడిసె ఏర్పాటు చేసుకుంటాను. నా తుది శ్వాస విడిచిపెట్టేంత వరకు ఇక్కడే నివాసం ఉంటాను అంటూ ఆ పక్కనున్న అడవిలో కర్రలు సాగు చేసి ఒక గుడిసెలాగా ఏర్పాటు చేసుకుంటుంది.
ఈ ఆలోచన నేనే కలిగించానని తెలిస్తే నా బిడ్డ కోపగిస్తుందేమో
అంటూ తనలో తానే సంతోషిస్తాడు. ఇంటి నివాసం పూర్తయిన తర్వాత మళ్లీ రొట్టెలు చేయడం మొదలు పెడుతుంది. రొట్టెలు పూర్తి చేసి అడవి పక్కనే ఉన్న గ్రామానికి అమ్మడానికని వెళ్తుంది. ఆ రోజు ఓర్పా చేసినటువంటి రొట్టెలను ఆ గ్రామస్తులందరూ కొంటారు. డబ్బు అధికంగా వస్తుంది. ఓర్పా సంతోషించి తన గుడిసె దగ్గరికి వెళ్తుంది. తండ్రి యేసయ్యా, నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది. ఈరోజు నేను చేసిన రొట్టెలన్నీ అమ్ముడుపోయాయి. ఈ రోజైనా భోజనం తయారు చేసుకుని కడుపు నిండా తిని నిద్రపోతారు అని భోజనం తయారు చేసుకుంటూ ఉండగా అక్కడికి మారువేషంలో ప్రభువు మోషే అనే ఒక వ్యక్తి రూపంలో ఓర్పా వద్దకు వస్తాడు.
అమ్మా, అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త ఏమైనా ఉంటే పెడతారా
అంటూ ఆప్యాయంగా అడుగుతాడు. మోషే ఆకలి అనగానే మరో మాట మాట్లాడకుండా, నాయనా వచ్చి కూర్చో, భోజనం పెడతాను అంటూ భోజనం మోషేకు పెడుతుంది. మోషే కడుపు నిండా భోజనం చేశాక, నాయనా, నీవెవరు? ఎక్కడి నుండి వస్తున్నావు? అడవిలో ఏం చేస్తున్నావు అని అడగ్గా,
అమ్మా, నాది మార్తా అను గ్రామము. నాకంటూ నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు. దిక్కులేని వాణ్ణి. ఈ అడవిలో కట్టెలు కొట్టి పక్క గ్రామంలో అవి అమ్మి ఈ అడవిలోనే పడుకుంటున్నాను.
మోషే చెప్పే మాటలకు ఓర్పా చాలా బాధపడుతుంది. నాయనా, నాకంటూ కూడా ఎవ్వరూ లేరు. నీవు నాతో పాటు నా గుడిసెలో ఉండు. నేను నిన్ను చూసుకుంటాను. నిన్ను నా కన్న కొడుకులా చూసుకుంటాను
అమ్మా, ఈ గుడిసెలో ఒకరు తప్ప మరొకరు పట్టరు. నేనిప్పుడే గుడిసెకు కావలసిన కట్టెలు కొట్టి ఈ నదికి అటుపక్కగా గుడిసెను ఏర్పాటు చేసుకుంటాను
అంటూ వెళ్ళి కట్టెలు కొట్టి గుడిసెను ఏర్పాటు చేసుకుంటాడు. అటుపక్క ఓర్పా, ఇటుపక్క మోషే ఉంటారు. ఓర్పా ప్రతిరోజు రొట్టెలు చేసి పక్క గ్రామానికి అమ్ముతూ ఉంటుంది. సాయంత్రం సమయానికి గుడిసె వద్దకు చేరి అటుపక్క ఓర్పా, ఇటుపక్క మోషే కూర్చొని మాట్లాడుకుంటారు. నాయనా మోషే, వ్యాపారం బాగా జరుగుతుంది అని ఓర్పా మోషేతో అంటుంది. ఆ మాటలు వినగానే మోషే,
నేననుకున్న విధంగానే నా బిడ్డ సంతోషంగా ఉంది. నా బిడ్డలు సహాయం వద్దు అంటారు, కాని నేను వారి తండ్రిని. వారి యోగక్షేమాలు చూసుకునే బాధ్యత నాది. ఏ రూపంలోనైనా వారికి సహాయం చేయవాడను నేను.
అంటూ తనలో తాను సంతోషించి ఆ రోజుట్నుండి మోషే ఓర్పా యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ తనకు అండగా ఉంటాడు. పేదవారి ఇంట్లో ప్రభు. యాకోబు పొలం బాగా పండింది అన్న సంతోషంతో తన స్నేహితులతో తగు మొత్తంలో భోజనాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అందరూ భోజనం చేస్తూ ఉండగా,
ఆ ప్రభువైన క్రీస్తు నా పొలం బాగా పండేలా చేశాడు. ఆయనకి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ సందర్భంగానే ఇదంతా చేస్తున్నాను. ఆ ప్రభువు నన్ను ఇలా ఎప్పుడు దీవిస్తాడని మీరు నాతో పాటు కలిసి ప్రార్థన చెయ్యండి
అని అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా సరే అని చెప్పి అతనితో పాటు కూడి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ సమయంలోనే ఒక ముసలి వ్యక్తి అక్కడికొచ్చి,
బాబు, లోపలెవరైనా ఉన్నారా? బాబు, లోపలెవరైనా ఉన్నారా?
అని కేకలు వేస్తాడు. అతని మాటలు విన్న యాకోబు బయటకొచ్చి,
చెప్పు పెద్దయినా, ఏం కావాలి నీకు? బాబు, నేను చాలా దూరం నుండొచ్చాను. భోజనం చేసి రెండు రోజులవుతాంది. మీ ఇంట్లో ఏదో విందు జరుగుతుందనుకుంటాను. నన్ను లోపలికి రమ్మంటావా?
ఆ మాటలకి యాకోబు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతన్ని లోపలికి రమ్మని పిలుస్తాడు. అతను లోపలికి వెళ్ళి వాళ్లతో ఉన్న వారితో కూర్చుంటాడు. అక్కడ వాళ్ళందరూ అతనిని చూసి జాలిపడుతూ వారి మనసులో, అయ్యో పాపం, ఎంత దూరం నుండి వచ్చాడో, ఎంత ఆకలితో ఉన్నాడోనని జాలిపడుతూ ఉంటారు. ఇంతలో యాకోబు అతనికి భోజనం వడ్డిస్తాడు. ఆ ముసలి వ్యక్తి భోజనం చెయ్యకుండా వారితో,
బాబు, ఇలా అందరూ కూడి విందు చేసుకోవడానికి గల కారణమేంటో నేను తెలుసుకోవచ్చా?
ఓ, తప్పకుండా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రభువు చేసిన గొప్ప కార్యం. ప్రతి సంవత్సరం పంట కంటే ఈ సంవత్సరం అధికంగా పంట పండి అధిక లాభాలు పొందేలా భగవంతుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అందుకే నేను నా స్నేహితులతో కలిసి ఆయన్ను ఘనపరుస్తున్నాను.
ఆ మాట వినగానే ఆ ముసలి వ్యక్తి పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ముసలి వ్యక్తి అలా నవ్వడం చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ,
ఎందుకు మీరు అలా నవ్వుతున్నారు? ఏం జరిగిందని మీరు అంత పెద్దగా నవ్వటానికి? ఇక్కడేం జరగలేదు కదా.
ఆ మాటలకు అతను మరింత పెద్దగా నవ్వుతూ,
చూడండి, ప్రభు అయిన క్రీస్తు కృప మీ మీద ఉంటే మీరు ప్రతి సంవత్సరము అధిక లాభాలు పొందుతూనే ఉండాలిగా. ఈ ఒక్క సంవత్సరం పండినంత మాత్రాన ఆయన్ని ఇంతలాగా ఘనపరచటం ఉత్తమమేనా అని ఆలోచిస్తున్నాను. ఆయనకు ఎప్పుడు ఏది చేయాలో సమస్తము తెలుసు. మీరు ఆకలితో ఉన్నారు కదా, ముందు భోజనం చేయండి.
అందుకతను,
లేదు లేదు, నాకీ విషయం చెప్పండి. ప్రభువైన క్రీస్తుని మీరింతలాగా ఘనపరుస్తున్నారు కాబట్టి నేను ఈ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఆయన్ను నమ్మి ధనవంతులయ్యారా?
అందుకు వారు
మేం ధనవంతులం కాలేదు, కానీ ప్రభువైన క్రీస్తు అనే ధనాన్ని మాత్రం పొందుకున్నాం. మాకు అది చాలు. ఆయనే మాకు కోట్లాది ఆస్తి. ఆయన నామమే మాకు విలువైన సంపద.
అని అంటారు. అందుకా ముసలి వ్యక్తి
అలా చెప్పుకొని బ్రతకటమే గాని మీకు ఎలాంటి లాభమూ లేదు
అని వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క కోపాన్ని వారు తగ్గించుకొని
మీ మాటలకు మాకు బహుకోపంగా ఉంది, కానీ మీరు పెద్దవారని మేము ఏమీ అంటలేదు. మీరు భోజనం చేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి
అని అంటారు. అందుకతను ఒప్పుకోకుండా మరింతగా కావాలని రెచ్చగొడుతూ ఉంటాడు. అక్కడున్న మోషే,
నీవు సాతాను వల్ల ఎందుకు మమ్మల్ని శోధిస్తున్నావు? ప్రభువైన క్రీస్తు వల్ల మేం బ్రతికున్నాం, ఆ ఒక్కటి చాలు. మీరు దయచేసి భోజనం చేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
అవును, దయచేసి మీరు భోజనం చేసి త్వరగా ఇక్కడి నుండి వెళ్ళండి
సరే, మీకంత కోపం వద్దు. నేను ఉన్నదే చెప్తున్నాను. మీరు ప్రభువుని నమ్మి ఎంత లాభం పొందారో నాకు అర్థం కావటం లేదు. ఆయన మీకు ఏమన్నా గొప్ప కార్యాలు చేశారా?
అని పదే పదే అడుగుతూ ఉండగా అప్పుడు యాకోబు,
ప్రభు అయిన క్రీస్తు నాకు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. నేను బ్రతుకుతుంది కేవలం ఆయన యొక్క దయ వల్ల మాత్రమే.
నా జీవితంలో గొప్ప కార్యములను ఆయన ఎన్నో చేశాడు. నాకు గర్భఫలాన్ని అందచేశాడు. ప్రసవ వేదన సమయంలో నాకు తోడై ఉన్నాడు.
నన్ను భయంకరమైన ఎన్నో ప్రమాదాల నుంచి ఆయన కాపాడి ఉన్నాడు. ఎన్నో గొప్ప కార్యాల్లో నా జీవితంలో చేశాడు. అంతకన్నా ఇంకా ఏం కావాలి?
అని వాళ్ళందరూ కూడా వారి వారి సాక్ష్యాలు చెబుతూ మరింతగా ప్రభువుని ఘనపరుస్తూ ఉంటారు. ఇక దాన్నంతా చూసి ఆ ముసలి వ్యక్తి సంతోషంతో తన రూపాన్ని విడిచి ప్రభువైన క్రీస్తులాగా మారుతాడు. ఆయనను చూసి వారు ఎంతగానో సంతోషపడుతూ,
ప్రభువా, మమ్మల్ని పరీక్షించుటకు ఈ రూపంలో వచ్చావా తండ్రి? నీ ముఖ దర్శనంతో మాకు ఎంత భాగ్యం కలిగినదో.
నీ దర్శనం కావాలన్న నా కోరిక ఈ రోజుతో తీరింది నా ప్రభువా. నీకు వెలలేని స్తుతులు, కృతజ్ఞతా స్తోత్రాలు ప్రభువా. ఇక మోషే ప్రభువు పాదాలు పట్టుకుని,
ప్రభువా, నా పాపాన్ని క్షమించు. నీ మీద కోప్పడి ఉన్నాను. మీరెవరో తెలియక నేను కోపాన్ని చూపించాను ప్రభువా. మీరు ఏ సమయంలోనైనా ఎవరి మీదైనా కోపం చూపించకండి. మీరు సంతోషంగా ఉండి నన్ను ఘనపరచండి. నేను మిమ్మల్ని బహుగా దీవించుచున్నాను
అంటూ వాళ్ళందర్నీ కూడా బహుగా దీవిస్తాడు. ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి అదృశ్యమైపోతారు. ఆ తర్వాత వారు ఎంతగానో సంతోషపడుతూ ఆనందంతో విందు చేసుకుని అక్కడ్నుండి ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ప్రభువైన క్రీస్తు దీవించినట్టుగానే వారి యొక్క ఇల్లు వారు సురక్షితంగా బలమైన కట్టడాలతో నిర్మించుకుంటారు. వారు ఎంతగానో ఆనందపడుతూ ప్రభువైన క్రీస్తుకి ప్రార్థన చేస్తూ ఉంటారు. దానినంతా చూసిన సాతాను,
నేను వర్షం, గాలి, వానని తీసుకొనొచ్చి మిమ్మల్ని చెల్లా చెదరు చేసి ప్రభువుని ఘనపరచకుండా చేసేదను
అని అనుకుని అక్కడ పెద్ద గాలి తుఫాను జరిగేలా చేస్తుంది. యాకోబు, మోషే వాళ్ళంతా కూడా ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటారు.
ప్రభువా, వాతావరణాన్ని నీ అదుపులో ఉంచు. ఇక్కడ నిన్ను ఘనపరచుటకు మేము సిద్ధంగా ఉన్నాం. నీవు సహాయం చెయ్యము ప్రభువా. ఒకవేళ ఇది సాతాను క్రియ అయితే నీవు దానిని బంధించు
అంటూ కేకలు వేస్తారు. అప్పుడు ప్రభువైన క్రీస్తు సాతానుని పిలిచి,
సాతానా, నీవు ఇలాంటి పరిస్థితి తీసుకురావాలని తలుస్తున్నావు కదా, నేను నిన్ను శపిస్తున్నాను. బికారిగా మారి ఇక్కడ ప్రజల వద్ద భిక్షాటన చేస్తూ నీ జీవితాన్ని గడుపు. ఇదే నా శాపం
అని ప్రభువు శపించిన ఎడల సాతాను బిచ్చగాడులాగా మారి అదే ఊరిలో తిరుగుతూ ఉంటాడు. కొంత సమయంలో ఆ వర్షమంతా ఆగిపోతుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. సాతాను బిచ్చగాడులాగా మారి,
నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను, నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను
అంటూ కేకలు వేయిచూ ఉండగా ప్రభువైన క్రీస్తు మనిషి రూపంలోకి మారి అక్కడికి వచ్చి అతనితో,
నిన్ను చూస్తే ఆకలిగొన్నవారి వలె అస్సల్లేవు. నీవెవరు? ఇక్కడికెందుకొచ్చావు?
నాకు తెలీదు. ప్రభు అయిన క్రీస్తు నన్ను ఇక్కడికి పంపాడు. నేను శపించబడి ఉన్నాను అనుకుంటా. నేనెవరినో నాకు తెలియదు. నాకు మతి స్థిమితం సరిగ్గా లేదు.
ప్రభువు మనిషి రూపంలో ఉండి,
మతి స్థిమితం లేకుండా నువ్వు చాలా పదాలు వాడి ఉన్నావు.
నీవు నిజంగా ఆకలిగా ఉన్న ఎడల నీకు ప్రభువైన క్రీస్తుని గనపరచుము. ప్రభువైన క్రీస్తు నీకు ఆకాశ ద్వారాలు తెరిచి బహుగా ఆహారాన్ని అందజేస్తాడు.
నేను ఆకలితో చనిపోయినను ప్రభు అయిన క్రీస్తును మాత్రం తలవను. ఆయన నాకు విరోధి
అని పెద్దగా పలుకుతాడు.
ప్రభువైన క్రీస్తు నీకు విరోధైనా ఏ ఊరి ప్రజల్ని నీ మీద రాళ్లు విసిరి నిన్ను తరిమి కొట్టెదరు.
ఓ వారు అలా చేసిన ఎడల నా శాప విముక్తి తర్వాత వారి అందరినీ నేను మింగేదను. వారి ప్రాణంలో నేను చేరెదను. వారు ప్రభువా ప్రభువా అంటూ కేకలు వేయుచున్నప్పటికీ నేను వారిని నా ఎడమ కాలుతో తొక్కుచు వారిని బలహీనపరిచి వారి రక్త మాంసాలను భుజించెదను.
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ప్రభువైన క్రీస్తు నిన్ను అంతా గమనిస్తూ ఉన్నాడన్న విషయం నీకు తెలుసు కదా.
ఆ ప్రభువు నన్నేమీ చెయ్యలేక నన్ను బిచ్చగాడిలాగా శపించాడు. అంతకంటే గొప్పగా అతను ఏమీ చెయ్యలేడు. నీవు నన్ను ఎన్ని ప్రశ్నలు వేస్తున్నావు కదా, రేపు నిన్ను కూడా నేను చంపేస్తాను.
ఆ మాటలకు ప్రభువు పెద్దగా నవ్వుతూ,
సాతానా, నీ వంకర బుద్ధి మార్చుకో. నిన్ను ఇలాగే వదిలివేయటం అంత మంచిది కాదు. నిన్ను నేను పాతాళానికి తొక్కేస్తున్నాను.
సాతానుని పాతాళంలోకి తొక్కివేస్తూ ఉంటాడు. సాతాను పెద్దగా అరుస్తూ,
ప్రభువా వద్దు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నన్నేం చెయ్యొద్దు.
అంటూ కేకలు వేస్తూ అంతమైపోతాడు. పిమ్మట ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి మాయమై తన సింహాసనానికి చేరుకుంటాడు. ఇక భూలోకంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఆయనను ఘనపరుస్తూ సంతోషపడతారు.